కుప్పం మండల పరిధిలోని గొణుకూరు గ్రామంలో వెలిసిన వీరభద్రస్వామి ఆలయానికి సంబంధించి యాభై రెండు ఎకరాల భూమి ఉందని స్థానిక రైతులు తెలిపారు వారు మాట్లాడుతూ ఆలయానికి సంబంధించిన యాభై రెండు ఎకరాల భూమిలో పది ఎకరాల భూమిని పూచారాలకు ఇచ్చారని తెలిపారు కాగా ఆలయ భూములకు వేలం నిర్వహించి పదేళ్లు అవుతుందని తెలిపారు ఆలయ భూములను వేలం నిర్వహించాలని కోరగా గ్రామ పెద్దలు ఆలయ భూములను తక్కువ ధరలకు తీసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు పదేళ్ళుగా భూములకు వేలం నిర్వహించాలని కోరుతున్నా ఎవరు పాటించుకోలేదన్నారు ఇప్పటికైనా అధికారులు జోక్యం చేసుకొని ఆలయ భూములకు వేలం నిర్వహించాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు అన్నా ఇది గోనుగూరు దగ్గరే యీలభస్వామి గుడి దగ్గరే మాన్యము యాభై రెండు ఎకరాలు ఉందినా దాంతో పూజలకు పన్నెండు ఎకరాలు ఇచ్చేసినారు నలభై ఎకరాలుంది మనిషి మేము కౌలు కడిగితే వాళ్ళు ముందు ఎప్పుడు ఇప్పుడు ఐదేళ్ళకి ముందు ఒకసారి ఆక్సిజన్ అయితే ఆక్సిజన్లో బిల్ చెప్తున్నారు మళ్ళీ వాళ్ళకి అట్లే ఎంతో మూడు వేలు రెండు వేలు వాళ్ళు వాళ్ళు ఇది కొద్ది ఇచ్చుకుంటూ ఉన్నారు వీళ్ళు రమేష్ అని ఆయన ఈ రాజప్ప వీళ్ళు మేము పోయి కవులకి దండ రేపించి రి ఆక్సిజన్ ఇస్తాము రాండాన్ని అందరు పోతే ఆక్సిజన్ వెళ్ళి వాళ్ళ వాళ్ళ పాటు వాళ్ళు రాసుకొని మేము లక్ష రూపాయలు కడిగినాం సార్ ఇది నాలుగు ఎకరాల భూమి సంవత్సరానికి లక్ష ఇస్తాము గుడి అభివృద్ధి చేసుకోండా మేమే కష్టపడతాము அனித்து மீக்குச்சு பாபுக்கேயா மேம் அது வாழ்வி இச்சலுக்காச்சு சார் மேம் யாபை ஒரு லட்ச ரூபாயில் இச்சம் அடிச்சு சவாசராக்கி தான் போற அன்னி கூட உங்க மே ரெடி பேசி கொண்டா மாட்டேன் வாங்கி சுமார் நூறு நல்ல எக்கரா பாபுகார்க்கு ஆபுக்கே மாஸ்ட் அது ஆய்னா எவ்வளோ குடி மாதே அது அந்த சார் வாழ் அதிக்கார கலெக்டர் காணி మన ఎమ్మర్ వాళ్ళు కానీ మాకు ఏదో కష్టపడి రైతులకి ఇవ్వని కోరుతున్నాం సార్ ఎండోమెంట్ వాళ్ళని మరీ మరీ కోరుతున్నాం అంతా ఆక్షన్ పెట్టి ఆక్షన్ అని మేము కోరుకుంటాం సార్ నలభై ఎకరాలు ఉంది సార్ ఒకే ఒక లక్ష ఇది ఒక లక్ష ఐదు వేలకి వదిలినారు అన్నీ మేము నాలుగు ఎకరాలనే ఒక లక్షకి అడిగినాం వాళ్ళు ఇచ్చేలేదని పట్టుబడి ఉంటారు తెల్లవారితో పోయింటే పొద్దు ఐదు దినాల నుంచి పోతా ఉన్నాం సార్ చౌడప్ప గారికి కూడా చెప్పినా చేస్తాముండ్రా చేస్తాముండం అంటే కాలం తోస్తా ఉన్నాడు ఆయన మేము కష్టపడే వాళ్ళకి ఇవ్వని ஆக்ஷன் கொடுத்தோமெண்ட் ஆக்சன்மனத்துக்கு கஷ்டப்படே வாழ்வு கோவனகுருக்கு சேர வீரபாமி குடிக்கு சேர மாநோ யாபை ரெண்டு எக்கரில் டோட்டல் காண்ட பூஜைக்கு பதி ஏக்கரில் பன்னெண்டு ஏக்கரில் இச்சினார் இங்க மிதத்தாது பதிவேடு அந்த ஆக்ஷன் பெட்டி மேம்தான் பேதோ போய் அடிக்கடி எவ்வளோ ஆக்ஷன் பெட்டேக்கு ரேது இண்டோமெண்ட்ல படிச்சுக்கோலே கோவனகுரு மன்ன தண்டார் வச்சுனாரு ஆக்ஷன் பெடுத்தா ఎవరైనా పోయొచ్చని చెప్పినారు మేమంతా పోయి పోయినాము ముందు ఎవరెవరు ఎవరు వచ్చినారో వాళ్ళకి రాసేసి ఉన్నారు ఏమో ఏదో పది చూసి మేము అడిగిన దానికి మా ఊరు వాళ్ళకే సరేది మీరు ఎవరు పోయకూడదు అనేసి వాళ్ళ వాళ్ళకి రాసుకున్నారు లో ఎవరో వాళ్ళు వచ్చి యాక్షన్ పెట్టాలని మేము కోరుకుంటూ ఉన్నాను